kamareddy మండలం కేశంపల్లి గ్రామంలో రైతులు వేదికలో ఏర్పాటు చేసిన రైతులు రుణమాఫీ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ, జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్తో కలిసి పాల్గొన్నారు. అంతకుముందు kamareddy నుండి రైతు వేదిక వద్దకు రైతులు కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీతో నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం సలహాదారు షబీర్ అలీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా రేషన్ కార్డు లేకున్నా పంట రుణమాఫీ చేస్తామని తెలిపారు. మొదటగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ అయిందని, kamareddy జిల్లాలో సుమారుగా యాభై వేల మందికి రెండు వందల ముప్పై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల రుణమాఫీ అయిందని, రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదహైదు లోపే చేస్తామని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో జిల్లా collector Ashish Sangwan, assistant collector Srinivas Reddy, Kamareddy municipal chairperson Gaddam Indupriya, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్లో యావత్ రాష్ట్ర ప్రజలకు మాట్లాడుతూ, రైతులతో మాట్లాడుతూ, భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కాలేదు. గతంలో సోనియా గారి గారి నాయకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో, అలాగే మన రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో అప్పుడు మన రాష్ట్రంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు, భారతదేశంలో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినాం. అది ఘనత కాంగ్రెస్కే, సోనియా గాంధీకే. మళ్ళా దాని తర్వాత పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మన నాయకుడైన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చర్య చర్య వల్ల మరి మీ అందరికీ తెలుసు, రాహుల్ గాంధీ గారు ఆర్ట్స్ కాలేజ్ వరంగల్లో వచ్చినప్పుడు అది sixth May two thousand two thousand twenty two two thousand twenty two నాడు ఆర్ట్స్ కాలేజ్ వరంగల్లో అక్కడ రాహుల్ గాంధీ మీకు ఆగస్ట్ నెల లోపలనే మాఫీ వస్తుంది. మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ బ్యాంక్స్కు, కోఆపరేటివ్ బ్యాంక్ కానీ, గ్రామీణ బ్యాంక్ కానీ, కమర్షియల్ బ్యాంకు మాఫీ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు క్లియర్గా చెప్పినారు, రేషన్ కార్డు కావాలట, ఇది కావాలట, ఏది అవసరం లేదు, మీ పాస్బుక్, మీరు తీసుకున్న బ్యాంకులో లోను ఉంటే సరిపోతుంది. ఇంకా ఏదైనా మిగిలిపోతే టెక్నికల్ రీజన్లో మేమందరం మీతో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రిగా చెప్పినారు.